ఒక ఐదు వందలు ఇయ్యే.
ఎందుకురా?
మా దోస్తు బర్త్డే ఉంది అలా పా పార్టీ చేసుకునేకి.
పైసలు లేవు, ఏడికెళ్ళి ఇయ్యాలరా?
అబ్బా ఇయ్యే.
లేవు, పైసలు లేవు.
అబ్బాయి ఇయ్యు, నువ్వేం చెప్పినా చేస్తా.
ఏం చెప్పినా చేస్తావా? అక్కడ మక్క ఉంది, మక్క అంతా కలిస్తే నీకు ఓ రెండు వందలని ఇస్తా, లేకుంటే ఇయ్యనే ఇయ్య.
సరే కలుపుతావు.
పో, కలుపో.
అబ్బా మా మమ్మీ ఇలా కలిపితే రెండు వందలు ఇస్తుంది నాకు, మంచిగా దాచేసుకుంటాం మేము. మమ్మీ మొత్తం అయిపోయింది, ఇగో.
ఆగో, పోరడి చిట్టన్నే కలిసినట్టుండు కదా. ఇంట్లోకి ఐదు ఎత్తా పైసలు, సరేనా?
చెప్పు.
ఇక వాటి బిడ్డ.
ఓ పైసలేవే?
పైసలు ఐదు వందల బొక్కేవు,
ఏమంటివి ఏమంటివి?
ఐదు వందల బొక్కేవు. ఓలు కూడా ఇయ్యరు ఈ బొకేను, ఇంత మంచి బొకే.
అబ్బా నా పైసలే కావాలా? అమ్మ దోస్తు వాళ్ళు అందరు పైసలే జమ.
తీసుకో.
మమ్మీ నన్ను మోసం చేసినవే, రెండు వందలు ఇస్తా అని మా అక్క మా అక్క కూత కల్పించుకున్నావు, గంతగానం కలిసిన.